ఇదేంటో తెలుసా? పెరుగో లేకపోతే విరుగుజున్ను అనుకుంటారేమో, అస్సలు కాదు. నేను చిన్న మిస్టేక్ చేయడం వల్ల లీటర్ పాలు అనమాట ఇవి మొత్తం విరిగిపోయాయి. ఆ మిస్టేక్ ఏంటంటే, ఈ లీటర్ పాలు పొయ్యి మీద పెట్టి మరిగించేటప్పుడు నిన్న పాలు కొంచెం ఉండిపోతే అవి ఫ్రిడ్జ్లోంచి తీసేసి మరిగేటప్పుడు పోసాను అనమాట. అవి పొయ్యగానే ఈ లీటర్ పాలు విరిగిపోయాయి. అదే నేను చేసిన మిస్టేక్. ఇవి బయట నుంచి తెచ్చిన ప్యాకెట్ పాలు అయితే కాదు, మేము గేదె పాలు డైరెక్ట్గా వేయించుకుంటాం అనమాట. అందుకని పారేయడానికి మనసు ఒప్పలేదు. ఇక దీన్ని పన్నీర్ లాగా చేసేద్దామని ఫిక్స్ అయిపోయాను అనమాట. చూసారు ఎంత చిక్కగా ఎంత తిక్కగా ఉందో. దీన్ని పన్నీర్ చేసేస్తాం. ఈ విరిగిపోయిన పాల్లో వాటర్ ఉంది కదా, ఈ వాటర్ అంతటిని ఫస్ట్ వడకట్టేసుకోవాలన్నమాట. నీరు వేరేగా ఇలా వడకట్టింది వేరేగా తీసేసాను. దీన్ని మళ్ళీ మనము ఒక నెట్ లాంటి క్లాత్లో వేసుకొని గట్టిగా పిండేసుకుంటే మనకి పన్నీర్ రెడీ అవుతుంది అనమాట. ఇలాంటి వలలా ఉండే క్లాత్ తీసుకొని ఇలా వాటర్ లేకుండా మొత్తం పిండేసుకోవాలి. మొత్తంగా పిండేసుకున్నాక ఇదిగో ఈ విధంగా అయితే వస్తుంది. ఇది పాల వాసన రాకుండా మళ్ళీ ఇందులో కొంచెం వాటర్ అయితే వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత ఇంకొకసారి గట్టిగా నొక్కేసుకొని పిండేసుకోవాలి. మనకి రెండు మూడు సార్లు వాటర్ వేసుకొని పిండేసుకున్నాక ఇదిగో ఈ విధంగా అయితే వస్తుంది. దాన్ని చక్కగా మనం ఒక ప్లేట్లో వేసుకొని ఈ ఉండని మనం చక్కగా ఇలా స్ప్రెడ్ చేసుకుందాం. ఇలా తిక్కుగా ఉండేటట్టే స్ప్రెడ్ చేసుకోవాలి, మరీ పల్చగా ఉండేటట్టు అయితే స్ప్రెడ్ చేసుకోకూడదు అసలు. ఇదిగో చూసారు కదా ఎంత బాగా వచ్చిందో పన్నీరు. ఇది పన్నెండు గంటలు ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే మనకి షాప్లో దొరికే పన్నీర్ ఎలా ఉంటుందో అలా రెడీ అయిపోతుంది అనమాట. దీన్ని మనం ఏదైనా చేసుకోవచ్చు, కర్రీ కానీ లేకపోతే పన్నీర్ బిర్యానీ కానీ పన్నీర్ టిక్కా కానీ ఏదైనా చేసుకోవచ్చు.